ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
క్షీరాబ్ది ద్వాదశి మహిమ అనుబంధం. కార్తీక శుద్ధ ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. దీన్నే తులసీ వ్రతం అని, క్షీరాబ్ధీశయన వ్రతం అని కూడా అంటారు. కృతయుగంలో ఇదే రోజున దేవతలు రాక్షసులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని తాడుగా చేసి క్షీర సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే దీనికి చిలుక ద్వాదశి అని కూడా పేరు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున క్షీరసాగర శయనుడైన శ్రీ మహావిష్ణువు మేల్కొని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు లక్ష్మీ సమేతంగా తులసి వనానికి తరలి వస్తాడని ప్రతీతి. తులసి పూర్వజన్మలో కాలనేమి అనే రాక్షసుని కుమార్తె. ఆమెను జలంధరుడు అనే రాక్షసుడికి ఇచ్చి వివాహం చేశారు. జలంధరుడు ఈశ్వర అంశ సంభూతుడు, సముద్రపుత్రుడు కావడం వలన దేవతలు సముద్రుడి నుండి వశపరుచుకున్న కౌస్తుభమణి, కామధేనువు, కల్పతరువు మొదలైన వాటిని తనకు ఇవ్వవలసినదిగా ఇంద్రుని జలంధరుడు కోరాడు. అందుకు ఇంద్రుడు అంగీకరించకపోవడంతో ఇంద్రుడితో యుద్ధం చేసి స్వర్గలోకాన్ని ఆక్రమించుకున్నాడు జలంధరుడు. జలంధరుడి భార్య ఎవరిని చూసి తన భర్త అని మోసపోతుందో అతని చేతులలోనే సంహరింపబడే విధముగా బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందాడు జలంధరుడు. ఈ విషయం తెలుసుకున్న లక్ష్మీదేవిని కౌస్తుభమణి పొందిన శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపంలో తులసి దగ్గరకు వెళ్ళాడు. అది తెలుసుకున్న జలంధరుడి భార్య శ్రీ మహావిష్ణువును శిలగా మారిపొమ్మని శపించింది. అందుకు విష్ణువు తులసికి నీవు ఎప్పటికీ మొక్కగానే ఉంటావు, మాను కావని ప్రతిశాపం ఇచ్చాడట. అదే సాలగ్రామ శిల పూజలో ఉండటానికి కారణం అని కథనం.
కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణు ప్రతిమను తులసి కోటలో ఉంచి పూజిస్తే సకల పాపాలు నశించి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ద్వాదశి రోజున చేసిన పూజ ఎంతటి ఘోరమైన పాపాలను కూడా అగ్నిహోత్రంలో వేయబడిన పత్తి కాల్చినట్లు కాల్చివేస్తుందని పురాణవచనం. ఉసిరి చెట్టు విష్ణు స్వరూపం కాగా తులసి లక్ష్మీ స్వరూపం. ద్వాదశి రోజున తులసి దామోదర వ్రతం చేస్తారు. ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేస్తే శ్రీ లక్ష్మీనారాయణుల వివాహం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన వారికి శ్రీ మహావిష్ణు కృప కలుగుతుంది. తులసి వనంలో శ్రీకృష్ణుని విగ్రహం దగ్గర దీపారాధన చేస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. అంత్యంలో వైకుంఠానికి చేరుకుంటారు. తులసి వనంలో విష్ణువుని ఉంచి పూజించిన వారికి పూర్వపుణ్యాలు నశించి నరకలోకానికి వెడతారు. కోటి జన్మల పాటు పాపిగా పుడతాడు. తులసి వనంలో విష్ణువుని ఉంచి పూజించిన వారు స్వర్గానికి వెడతారని, బ్రహ్మహత్యాపాతకం కంటే మహామహాపాపాలు ఉన్నప్పటికీ అవన్నీ నశించి పుణ్యఫలాలు పొందుతారని పురాణం చెబుతుంది. తులసి వనంలో వెలుగుతున్న దీపాల మధ్య ఉన్న శ్రీ మహావిష్ణువు ఉసిరి చెట్టును దర్శించి నమస్కరిస్తే వారి కోరికలు వెంటనే తీరుతాయి. ఈ రోజున దీపదానం చేయడం అత్యుత్తమం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ॐ నమః శివాయ.